కిర్లంపూడి మండల పరిషత్ కార్యాలయంలో NTR బరోసా స్పౌజ్ పెన్షన్ పంపిణీ కార్యక్రమం శనివారం ఘనంగా జరిగింది. నియోజకవర్గంలోని 191 మంది అర్హులైన లబ్ధిదారులకు పెన్షన్లను ఎంపీపీ తోట రవి అధ్యక్షతన జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ, ఇది కేవలం ఆర్థిక సహాయం కాదు, ఇంటి పెద్దను కోల్పోయిన కుటుంబానికి ప్రభుత్వంగా ఇచ్చే భరోసా అని అన్నారు. ఈ కార్యక్రమంలో MPDO B Harikrishna, Yeleru project chairman Baswa Veerababu, market committee chairman Adapa Bharat Babu, society చైర్మన్లు తోట గాంధీ, కుర్ల చిన్నబాబు, సర్పంచ్లు గుడాల శ్రీలత రాంబాబు, వీరంరెడ్డి కాశీబాబు, తూము కుమార్, ఎంపీటీసీ సమాఖ్య అధ్యక్షుడు అల్లు శివరామకృష్ణ, స్థానిక నాయకులు కాళ్ళ వెంకటేష్, ఆళ్ల నానాజీ, ఆళ్ల బాబులు, శ్రీమన్నారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఉన్న అధికారులకు, కార్యకర్తలకు, వచ్చినటువంటి వారికి, పాత్రికేయులకు అందరికీ హృదయపూర్వక నమస్సులు. గౌరవ సీఎం గారు అంచెలంచెల వారీగా కాకుండా ఒకేసారి అర్హులైన అందరికీ కూడా పెన్షన్లు ఇస్తున్నారు. ఇప్పుడు కొత్తగా మండలంలో తీసుకుంటున్నటువంటి అందరికీ కూడా మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. తీసుకున్నటువంటి దాన్ని మీరు ఉపయోగించుకోండి.
సార్, ఒకసారి, సార్, ఒకసారి ఇలా తీసుకోండి అమ్మా, తీసుకో.
అలా ఉన్నా.
కొనే చంద్రమ్మ, దయామణి, నీ పేరేటమ్మా?
చేస్తాడు, ఎప్పుడు ఇస్తాడు అని చెప్పేసారు. అంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అభివృద్ధి కార్యక్రమాన్ని ఆపకుండా ముందుకు తీసుకెళ్లాలనేటటువంటి కృత నిశ్చయంతో ఈనాడు చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిన్నటిదాకా రాష్ట్ర రాజధాని లేదు మనకి. రాజధానిలో నిర్మాణాలు ఆపేశాడు. మూడు మూడు రాజధానులు అని చెప్పి వంకెట్టి, పోనీ మూడు రాజధానులు అన్నవాడు ఏమన్నా మూడు ఇటుకలు అక్కడ పెట్టినటువంటి పరిస్థితి ఉందా? లేదే. ఆ రాజధాని కూడా ఇవాళ పరుగులు పెట్టిస్తున్నటువంటి పరిస్థితి ఉంది చంద్రబాబు నేతృత్వంలో. అలాగే మనందరికీ జీవనాధారమైనటువంటి పోలవరం ప్రాజెక్టు ఎక్కడేసిన గొంగళి అక్కడే అన్నట్టు గత ప్రభుత్వంలో ఉంటే, ఇవాళ మళ్ళీ పరుగులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడికక్కడ ఆగిపోయినటువంటి పనులన్నింటినీ కూడా ఒక యుద్ధ ప్రాతిపదిక మీద చేసుకుంటూ ఎట్టి పరిస్థితుల్లోనే 2027కి విశాఖపట్నానికి నీరు పంపాలనేటటువంటి కృత నిశ్చయంతో ఈ పార్టీ, ఈ ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఇవాళ ఉన్నటువంటి కార్యక్రమం గురించి, మన గురించి మనం మాట్లాడుకోవాలనుకుంటే 191 మంది ఈవేళ స్పౌజ్ పెన్షన్ పొందుతున్నటువంటి పరిస్థితి. ఇది ఆనాడు గత ప్రభుత్వంలో చంద్రబాబు చేసినటువంటి పాత ప్రక్రియను మళ్ళీ పునరుద్ధరింపజేసి తీసుకున్నటువంటి నిర్ణయం కారణంగా ఇవాళ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ మండలంలో ఈరోజు మనం 191 పెన్షన్లు ఇవ్వగలుగుతున్నాం. ఒక్కసారి మీ దృష్టికి తెస్తా, 590 పెన్షన్లు ఇంకా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అవి ఎప్పుడు గత చంద్రబాబు నాయుడు గారు, సారీ, గత జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో నిలపబడినటువంటి పెన్షన్లు అయ్యి. ఆ రోజు ఈ జీవోను ఆపేశాడు చంద్రబాబు ఇచ్చినటువంటి జీవో అని చెప్పి చనిపోయిన ఫౌజులో ఇద్దరు జంటలోని ఎవరు చనిపోయినా సరే పెన్షన్ ఇచ్చేటటువంటి కార్యక్రమానికి సంబంధించినటువంటి జీవోని నిర్వీర్యం చేసి అప్పటి నుంచి కూడా ఇవ్వకుండా పేరుకుపోయినటువంటి గత 5 సంవత్సరాల్లో పేరుకుపోయినటువంటి ఈ 590 పెన్షన్లు వ్యక్తులకి ఇవాళ మనం పెన్షన్ మళ్ళీ తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని మళ్ళీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రీఓపెన్ చేసి వాటిని కూడా మనం ఇద్దామనేటటువంటి ఆలోచనతో ఉన్నాడు. ఖచ్చితంగా ఇది నెక్స్ట్ మంత్లో మీకు మళ్ళీ ఈ పెన్షన్లు కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది అని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఏదో ఒక్క నెల ఆగినందుకు అన్యదా భావించకుండా, ఎందుకంటే ప్రభుత్వం అన్నది నిర్ణయాలు తీసుకోవడంలో విధాన నిర్ణయానికి కొన్ని కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఆ రకంగా తీసుకునేటటువంటి విధానంలో దీన్ని అంతటినీ రాష్ట్ర వ్యాప్తంగా క్యాలిక్యులేట్ చేసి ఎన్ని ఉండిపోయినాయి వాస్తవమైనటువంటి పెన్షన్లు అన్న దానికి ప్రణాళిక సిద్ధం చేసుకుని దానికి ఒక ప్రత్యేకమైనటువంటి జీవో ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఆ రకంగా ఇచ్చేటటువంటి కార్యక్రమానికి వచ్చే నెలలోనే శ్రీకారం చుట్టబోతున్నాం. ఎవరైతే ఈవేళ కిర్లంపూడి మండలంలో 590 మంది చనిపోయిన వాళ్ళు కూడా ఉంటారు పాపం, ఇందులో 50 సంవత్సరాలు పెట్టి వాళ్లకు పోను అందరికీ కూడా పెన్షన్లు వచ్చేటటువంటి బాధ్యత మేము తీసుకున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి చాలా కాలాతీతం అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఏంటంటే మీకు ఇచ్చేటటువంటి ఈ పెన్షన్ని తీసుకుని మరి ఇక్కడ మేము పెట్టేటటువంటి భోజనాలు కూడా స్వీకరించి మీరు వెళ్ళాలి అని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ, మీరంతా సుఖశాంతులతో ఉండాలి అని మనసా వాచా కోరుకుంటూ, అభివృద్ధి వైపు సహకారాన్ని అందించండి. సంక్షేమం ఎక్కడైనా ఉన్నట్టయితే మాకు చెప్పండి. ఆ సంక్షేమ కార్యక్రమాలు కూడా పాల్పంచుకుని వాళ్ళు మండలాధ్యక్షులు కానీ, మరి అలాగే జడ్పీటీసీలు కానీ, చైర్మన్లు కానీ ఉన్నారంతా ఒక్కొక్కటిగా ఇవాళ మనం ఆర్గనైజ్ చేసుకు వస్తున్నాం. మనకు ప్రత్యేకంగా కూడా జగ్గంపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చెయ్యాలి అనేటటువంటి ఒక తపనతో మనం ఏదైనా కొనుక్కున్నాం అనుకోండి, ఒక వెహికల్ మీద తెచ్చుకోవాలనుకుంటే నిన్నటిదాకా అయితే ఈ రోడ్లు బాగు చేయనప్పుడు ఉన్నటువంటి పరిస్థితి మరి 4,000 రూపాయలు కిరాయి తీసుకుంటే ఆటో వాడు ఇవాళ అది 2,000 రూపాయలకే మీకు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ రకంగా మీ మీద భారం పడకుండా మిగిలేటటువంటి పరిస్థితి. నిత్యావసర వస్తువుల రేట్లు కూడా మన మీద భారం పడినటువంటి పరిస్థితి ఉంటుంది. సుఖవంతమైనటువంటి ప్రయాణం చేయగలిగేటటువంటి రోడ్లు పరిశుభ్రంగా ఉన్నట్టయితే జరిగేటటువంటి కార్యక్రమం అది. ఇకపోయి ఈరోజు మనం అంతా ఎక్కువ మోటార్ సైకిల్ మీద ప్రయాణం చేస్తున్నాం. ఏ గోతులో పడ్డా నడుం ఫటక్. నిన్న నేను ఇవాళ పేపర్లో వచ్చింది, 15,000 రూపాయలు పెన్షన్ ఒక అమ్మాయి, 40 సంవత్సరాలు ఉంటాయి ఆ పాపకి. 40 సంవత్సరాలు ఉన్నటువంటి ఆ అమ్మాయి చూస్తే చూడముచ్చటగా ఉంది, కానీ మంచం నుంచి దిగలేదు, ఎక్కలేదు. కారణం ఏంటమ్మా, ఎందుకు జరిగింది ఇదంటే, మా ఆయన నేను కాకినాడ వెళ్తుంటే కాట్రాలపల్లి దాటిన తర్వాత గోతులు పడి నేను పడిపోయానండి. L1 ఈ నడుం ఆ ఎముక ఇరిగిపోయింది, దాని మీద ఇవాళ నా కాళ్ళు చప్పబడిపోయినాయి, చేతులు తప్పించి కాళ్ళు పనిచేయనటువంటి పరిస్థితి. ఈ మంచం దిగి నేను వెళ్ళలేను, మంచం ఎక్కలేను, అన్నీ మా ఆయనే చేస్తున్నాడు అని చెప్పినటువంటి పరిస్థితి. ఒక హృదయ విదారకమైనటువంటి ఘటన అది. ఆ అమ్మాయికి 15,000 రూపాయలు ఇస్తే మరి అక్కడ ఎంత బాధ్యతగా వాళ్ళ భర్త బాధ్యత ఉన్నా ఆర్థిక ఇబ్బంది లేకుండా కూడా ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఆ అమ్మాయి చాలా హ్యాపీగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఆర్థికంగా నాకు ఈ సహకారం చేయడం వల్ల నేను ఎవరి మీద బరువు కాకుండా బతకగలుగుతున్నాను అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్పినటువంటి మాటలు చూస్తే చలించిపోయాను. అంటే అది నిజమైనటువంటి సంక్షేమం, నిజమైనటువంటి ప్రభుత్వం చేసేటటువంటి కార్యక్రమాలు. ఇవాళ ఏదైతే రోడ్లు వేసుకుంటున్నాం, మొన్న మనకి వరదలు వచ్చాయి, ఇమీడియట్గా సహకారాన్ని అందించాం, ఆదుకున్నాం. అదే రకంగా ఎక్కడెక్కడైతే గళ్ళు ఇస్తాయో గళ్ళు అన్నింటినీ కూడా వేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. పాపం వేసినటువంటి వాళ్ళు మాత్రం ఇంకా బిల్లులు ఇవ్వలేకపోతున్నాం, ఎందుకంటే ఆర్థిక పరిస్థితి ఆ రకంగా దరిద్రుడు తయారు చేసి వదిలేసాడు. ఇవాళ గత ప్రభుత్వం పెట్టినటువంటి బాకీలను తీర్చడానికే సరిపోతుంది తప్పించి కొత్తగా మనం చేసేటటువంటి పనులకి బిల్లులు ఇచ్చేటటువంటి అవకాశం లేదు. ఆశగా ఆకాశం వంక ఏదైతే నీటి చుక్క కోసం ఎదురు చూస్తుందో కరువు ప్రాంతంలో, అలా ఇవాళ మా వాళ్ళందరూ పనులు చేసిన వాళ్ళందరూ కూడా. రెండోది శాశ్వత సంక్షేమం.
మనం ప్రభుత్వం మీద కానీ పక్కవాడి మీద కానీ ఆధారపడకుండా ఆ ప్రభుత్వం చేసేటటువంటి సంక్షేమ పథకాల వల్ల మన కాళ్ల మీద మనం నిలబడి జీవించేటటువంటి ఇది శాశ్వత సంక్షేమ కార్యక్రమం. ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే దీన్ని అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల్లో అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని ప్రామాణికంగా పెట్టుకునే ఇవాళ మన ప్రియతమ నాయకుడు, కూటమి నేత చంద్రబాబు నాయుడు గారు అదే రకంగా ఇటు అభివృద్ధిని అటు సంక్షేమాన్ని, సంక్షేమంలో రెండు భాగాలుగా తాత్కాలిక సంక్షేమం, శాశ్వత సంక్షేమాన్ని కూడా నిర్వహించుకుంటూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటిదాకా ఈ ఫౌజ్ పెన్షన్స్ అనేవి గత తెలుగుదేశం ప్రభుత్వంలో 2014 నుంచి 19 వరకు కూడా భర్త పెన్షన్ పొందుతూ చనిపోయినా, భార్య పెన్షన్ పొందుతూ చనిపోయినా అక్కడ బ్రతుకున్నటువంటి ఆ కుటుంబ యజమానికి పెన్షన్ ఇచ్చేటటువంటి సంస్కృతి ఆనాడు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండేది. ఆ నెలలోనే తిరిగి పెన్షన్ ఇచ్చేవాళ్ళం మనం, ఎందుకంటే ఇమ్మీడియట్గా ఆదుకోవాలి కాబట్టి. అది సంక్షేమం అంటే. ఇందాక పెద్దలు చెప్పినట్టుగా గత 2019-23 వరకు పాలన చేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఎప్పుడూ నోరు మైక్ పట్టుకున్నా సరే బాకా ఊదినట్టు సంక్షేమం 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 అనేది. అసలు సంక్షేమం అనే దాన్ని నేను తప్పించి బ్రాండ్ నాది, వేరొకడికి ఆ హక్కు లేదు అనేటటువంటి విధానంలో మాట్లాడేటటువంటి పరిస్థితి ఉండేది. ఇక్కడ నేను ఆ పెద్ద మనిషిని అడుగుతున్నా, అసలు సంక్షేమం అంటే నీకేమన్నా అవగాహన ఉందా? ఎలా చేశాడు? 250, 250, 250, 250 ఎట్టకేలకి 5వ సంవత్సరం పాలన పూర్తయ్యే నాటికి 1000 రూపాయలు ఇచ్చాడు. దానికి ఎందుకు కారణం అనుకుంటే, ఈ లోపల చాలా మంది మనం ఇచ్చేవాళ్ళు అందరూ కూడా ముసలోళ్లే కదా, చాలా మంది లేచిపోతారు, దాని మీద బరువు బాధ్యత తగ్గుతుంది నాకు అనేటటువంటి ఆలోచనతో, దురాలోచన ఇది. ఇస్తాను అని భ్రమలు కల్పించడం, ఇవ్వకుండా కాలక్షేపం చేయడం. మరి ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు మీకు ప్రామిస్ చేశాడు, 1000 రూపాయలు పెంచుతాను అవ్వాతాతలకు అని చెప్పి 1000 రూపాయలు పెంచుతాను అని ఇక్కడ ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ 1000 రూపాయలు పెంచడం కాదు, ఏదైతే 6,000 రూపాయలు చేశాడు వికలాంగులకి, 10,000 రూపాయలు చేశాడు ఇంకొక కేటగిరీ వికలాంగులకి, మరొక కేటగిరీ వికలాంగులు భారమై మంచాన్ని బట్టి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా 15,000 రూపాయలు చేశాడు. మరి అది అక్కడున్నటువంటి నిజమైనటువంటి సంక్షేమాన్ని వాళ్ళకి అందివ్వడం అన్నది అని చెప్పి మనం చేస్తున్నాం. 1000 రూపాయలు పెంచుతానని చెప్పేసి 1000 రూపాయలు పెంచేసి ఊరుకోలే. ప్రజా అవసరాలకు అనుగుణంగా ఎవరూ కూడా మంచాన్ని పడ్డటువంటి వ్యక్తిని సేదరించుకోకుండా, ఇబ్బంది పడకుండా తన ఖర్చులు తనకి ఏర్పాటు చేసేటటువంటి విధానంలో ప్రభుత్వ బాధ్యత అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు గ్రహించి ఇవాళ 15,000, 10,000, 6,000 చేసినటువంటి పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 4,000తోటే వదిలేశాడు వికలాంగుల్ని. ఈయన అలా చేయలేదే. ఇది అసలైనటువంటి ప్రజా ప్రభుత్వం, ప్రజా అవసరాలకు అనుగుణంగా ఆలోచన చేసి నడిపించేటటువంటి ప్రభుత్వం అని చెప్పక తప్పదు. సరే, అభివృద్ధి విధానానికి వస్తే ఇక్కడ ఎప్పుడూ కూడా ఏ ప్రభుత్వం అయినా సరే సంక్షేమాన్ని, అభివృద్ధిని ఒకే స్థాయిలో నడుపుకు వెళ్ళగలిగినప్పుడే అది సంక్షేమాన్ని పరిపక్వంగా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అభివృద్ధితోటి సంపదను సృష్టించుకుని ఆదాయ వనరులు పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ అభివృద్ధిని కూడా చేసుకుని ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. నిన్నటి వరకు మనం చూసుకున్నట్టయితే గుంతలు గోతులతోటి ఉండేటటువంటి ఏ రోడ్డు అయినా ఇవాళ 100కి 90% రోడ్లు ఈ సంవత్సర కాలంలోనే కొత్తగా నిర్మాణం చేయడం జరిగింది. ఎక్కడన్నా ఉంటే ప్యాచ్ వర్కులు చేయడం జరిగింది. ప్రయాణం అన్నదాన్ని సుఖవంతమైనటువంటి ప్రయాణం ప్రజలకు అందివ్వాలనేటటువంటి ఆలోచనతో ఈ ప్రయాణం సుఖవంతమైనటువంటి ప్రయాణం చేయడమే కాదు, మీ మీద ఆర్థిక భారం పడకుండా కూడా ఉంటది. ఉంటే నువ్వు ఎంతమందిని 5 సంవత్సరాల నీ పరిపాలనా కాలంలో శాశ్వత సంక్షేమాన్ని ఇచ్చి నీ మీద కానీ నా మీద కానీ ఆధారపడకుండా జీవించడానికి అవకాశం కల్పించావు. ఆ లెక్కలు ఏమైనా ఇప్పుడైనా చెప్పగలవా?
ఎన్ని పథకాలను నిర్వీర్యం చేశాడు. ఒక్కసారి మనం చూసుకుంటే ఎక్కడైనా ఎవరికైనా సరే వాళ్ళ ఆర్థిక పరిపుష్టి కలగడానికి కావలసినటువంటి బీసీ కార్పొరేషన్ నుంచి లోన్లు ఇచ్చినటువంటి పరిస్థితి కానీ, కాపు కార్పొరేషన్ నుంచి లోన్లు ఇచ్చినటువంటి పరిస్థితి కానీ, ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ నుంచి లోన్లు ఇచ్చినటువంటి పరిస్థితి కానీ గత 5 సంవత్సరాల్లో ఎక్కడైనా చేసినటువంటి పరిస్థితి ఉందా? అది శాశ్వత సంక్షేమం అంటే. ఆ సంక్షేమాన్ని ఎక్కడా నువ్వు జరపలేదే. ఏ ఒక్కరిని కూడా ఆర్థిక పరిపుష్టి కల్పించి దారిద్ర్య రేఖ దిగువ నుంచి పైకి తీసుకెళ్లేటటువంటి పరిస్థితి చేయలేదే. కేవలం నువ్వు ఓట్లు రాజకీయం చేసుకుని భ్రమల్లో మనుషులందరినీ భ్రమల్లో పెట్టి ఆ భ్రమలతోటే కాలక్షేపం చేయాలని నువ్వు అనుకున్నావు. కానీ చాలా తెలివైన వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం 11కు పరిమితం చేసి నిన్ను ఇంటికి పంపించినటువంటి పరిస్థితి. నువ్వు కరెక్ట్ పరిపాలన చేయలేదు కాబట్టే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి పాలన వచ్చింది. మీ అందరి యొక్క ఆశీస్సులతోటి కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత ఏదైతే నిజమైనటువంటి సంక్షేమం అని నేను చెప్పడం జరిగిందో ఆ రకంగా ఇవాళ అన్ని కార్పొరేషన్లని కూడా ఎలక్ట్ చేసి ఆ కార్పొరేషన్ల నుంచి మీకు అందరికీ కూడా లోన్లు ఇచ్చేటటువంటి కార్యక్రమాల్ని ప్రారంభించడం జరిగింది. తొందరలో అవన్నీ కూడా అమల్లోకి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికే చాలా మందిని ఐడెంటిఫై చేయడం, అవసరం ఉన్నటువంటి వాళ్ళని, అర్హత ఉన్నటువంటి వాళ్ళని, వాటి ద్వారా భవిష్యత్తులో మీ అందరికీ కూడా ఆర్థిక సహకారాన్ని అందించి మీ కాళ్ల మీద మీరు నిలబడేటటువంటి పరిస్థితి కల్పించడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుని ఈ ప్రభుత్వం ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, ఒక పక్క శాశ్వత సంక్షేమాన్ని అందించడానికి ప్రణాళికలు తయారు చేసుకుంటూ, రెండో పక్క ఇవాళ తాత్కాలిక సంక్షేమం, అదే ఇప్పుడిచ్చేటటువంటి పెన్షన్. ఇవి చూసుకుంటే మన రాష్ట్రాన్ని జోలు పోవక్కర్లే. మన ఒక కిర్లంపూడి మండలంలోనే మనం చూసుకుంటే 11,000 రమారమి పైబడి పెన్షన్లు ఇవాళ మనం 4,000 రూపాయలు చేసి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. భారతదేశంలో ఏ రాష్ట్రం పోయినా ఎక్కడా 1000 రూపాయలకు మించి పెన్షన్ ఇచ్చినటువంటి పరిస్థితి కానీ అవకాశం కానీ లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, 1000 రూపాయలు పెంచుతాను అని చెప్పి 2000 ఇస్తున్నటువంటి పెన్షన్ 3000 చేస్తానన్నాడు.
స్పౌజ్ పెన్షన్స్ అంటే భర్త కానీ భార్య కానీ పెన్షన్ పొందుతూ చనిపోయినట్టయితే ఆ పెన్షన్లు తిరిగి ఎవరైతే ఇవాళ బ్రతుకున్నారో వాళ్ళకి ఇచ్చేటటువంటి ఒక నిర్ణయం ఈ ప్రభుత్వం తీసుకుంది. ఆ సందర్భంగా అదే భర్త పోయిన వాళ్ళకి భార్య కూడా ఏ డిజర్బుల్ క్యాండిడేట్ కానీ దీని కింద ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమానికి సభాధ్యక్షులు, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు రవి గారు, అలాగే మరి క్లస్టర్ ఇన్ఛార్జీలు, సొసైటీ అధ్యక్షులు, జడ్పీటీసీ సభ్యులు, నీటి సంఘం చైర్మన్లు, మా నాయకులు, వేదికను అలంకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే ఈనాడు లబ్ధిదారులైనటువంటి సోదరిమణులకి, సోదరులకి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ముఖ్యంగా పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి ప్రత్యేక ధన్యవాదాలు. అధికారులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా సంక్షేమ ప్రభుత్వం అన్నది ఎప్పుడు రెండు రకాలైనటువంటి విధానంతో సంక్షేమాన్ని నిర్వహించుకుంటూ వెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది ఏ రాష్ట్ర ప్రభుత్వానికైనా సరే. ఒకటి తాత్కాలిక సంక్షేమం, అంటే మన ఆకలి తీర్చేటటువంటి సంక్షేమం. కమిటీని కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ అభివృద్ధి కమిటీ మీకు కావాల్సిన అన్నింటినీ కూడా గుర్తించి ఒక్కొక్కటిగా ప్రణాళికాబద్ధంగా పూర్తి చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ అభివృద్ధి కమిటీకి కూడా మీ అవసరాలను తెలియజేయాలని చెప్పేసి మనవి చేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
తొందరలోనే ఇస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు మన మండలం మొత్తం రోడ్స్ అన్ని కూడా చాలా మట్టుకి అయిపోయినాయి. మా ఎటు వచ్చి మా వీరవరం, మా రాజపురం, రామవరం రోడ్డు ఒకటి పెండింగ్లో ఉంది. అది కూడా ఎమ్మెల్యే గారు తొందరలోనే చేస్తానని మాట ఇచ్చారు. చాలా సంతోషం ఉంది దానికి. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు. Thank you.